Sir.
It's a great privilege for me. ఎప్పుడో ప్రింట్ మీడియాలో ఉన్న టైంలో, శివ టైంలో, ఆ టైంలో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను నేను.
ఓకే.
తర్వాత కొన్నాళ్ళు 1 or 2 3 times or 2 times to be very honest ABN Andhra Jyothi channel చేశాను. బట్ 1 to 1 ఇలాగే ఒక జనరల్ perceptions మీద మాట్లాడడం ఇదే first time sir.
Yeah
I love you and I really admire you sir.
sir, I'm feeling like a girl.
Why?
I talk like this only to a girl అన్న.
Yes, you talk like that, but 100% I love you అనే మాట చాలా largely misunderstood sir.
Okay, yeah, I understand. I'm just joking.
Darling ఒకటి, I love you ఒకటి.
Yeah,
డార్లింగ్ అని మొగాళ్ళని కూడా అనొచ్చు కదా, but it's misunderstood sir.
yeah, yes, of course.
నేను మిమ్మల్ని ఏమి ఇక్కడ ప్రశ్నలు ఏమి లేవు సార్. మిమ్మల్ని ప్రశ్నలు అడిగే అంత ఇది కాదు. ఇన్ జనరల్గా నాకున్న డౌట్స్ కొన్ని నా జర్నీలో, మీ జర్నీలో నేను చూసినవి, ఇప్పుడు జరుగుతున్నవి, ఆ డౌట్లు మాత్రం అడుగుతాను సార్. మీరు వాటిని క్లారిఫై చేస్తే చాలు. ఇప్పుడు మీరు బాలీవుడ్ నుంచి టాలీవుడ్లో ఒక రికార్డు క్రియేట్ చేసి, ఇక్కడి నుంచి బాలీవుడ్కి వెళ్ళి బాలీవుడ్ని కూడా డామినేట్ చేసి రామ్ గోపాల్ వర్మ అంట ఒక షేక్ ట్రెమర్ ఇచ్చిన మీరు ఈ జర్నీలో what have మీరేం నేర్చుకున్నారు సార్ సినిమా ఇండస్ట్రీ నుంచి, మీ సినిమా కెరీర్ నుంచి? Is there anything something special to tell us?
See, నేను I think I want to quote Socrates. The more and more I know, I realize that I know nothing. I think that is the only thing I can just copy that <laughs> line bit by bit. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ ఏముంటుందంటే ఎక్స్పీరియన్స్ తోటి మీరు బెటర్ అవుతారు, అంటే ఎక్స్పీరియన్స్ అనేది మీకు యాడ్ చేస్తూ ఉంటుంది అని అనుకుంటారు. But it's not necessarily true, because the more experience you have, it is nothing but you're constantly changing your mind. అంతేగాని దాని గ్రోత్ వర్టికల్గా ఉంటుంది అనేది చాలా అపోహ ఉండాలి.
అదో మొక్క పెరిగినట్టుగా పెరగదని.
యా యా, అది కరెక్ట్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు మీ ఎక్స్పీరియన్స్ అనేది, ఇప్పుడు మీరు ఒకటి తెలుసు అని అనుకున్నప్పుడు కంప్లీట్ ఆపోజిట్గా ఇంకోటి ప్రూవ్ అవుతుంది. ఆ ప్రూవ్ అయినప్పుడు మీ అంతవరకు తెలిసిన మొత్తం మటాషే కదా, మొత్తం చెత్తబుట్టలో పాడేయాలి. సరే ఇది కరెక్ట్ మాట అని దీని మీద మళ్ళీ మనం రీసెర్చ్ చేసి అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఇంకోటి ఏదో అడిగి మళ్ళీ ఇది కొలాప్స్ అవుతుంది.
ఇది collapse.
So you are actually going up and down, up and down, you're not going up. అప్పుడు ఇంక నేర్చుకుంటాం అనేది ఉండదు.
అంటే
సో ప్రాబబ్లీ ఇప్పుడు నేను శివ తీసినప్పుడు ఒక 35 years పైన అయిపోయింది కదా, ఆ టైంలో నాకు ఎంత తెలుసో ఈ టైంలో కూడా నాకు అంతే తెలుసు అని ఒకలా చెప్పచ్చు. ఆ టైంలో నాకు ఎంత తెలీదు ఈ టైంలో కూడా నాకు అంతే తెలీదు అని చెప్పచ్చు.
ఇంకోటి ఏంటంటే సినిమా హిట్ ఫ్లాప్ అని నేను చాలాసార్లు ఇంటర్వ్యూలో చెప్పాను.
అవును.
హిట్ అనేది యాక్సిడెంట్.
అవును.
అది యా.
నేను హిట్స్ అండ్ ఫ్లాప్స్
అదే నాకు అర్థమైంది. యా.
ఎందుకంటే that's all part of the game ఎవరికైనా సరే.
Yeah, correct.
ఎంత గొప్ప డైరెక్టర్కైనా అండ్ లైక్ that మీరు గొప్ప డైరెక్టర్ అయినా మీకు కూడా కొన్ని తప్పలేదు. కానీ బట్ మీరు సినిమా ఇండస్ట్రీకి అంటే గర్వంగా నేను నా కాంట్రిబ్యూషన్ ఇది ఫిల్మ్ ఇండస్ట్రీకి, ఏది బాలీవుడ్ ఆర్ టాలీవుడ్ అని చెప్పాలంటే మీరు ఏం చెప్తారు sir?
I feel lot of independent directors అంటే ఒక మోసలాగా ఒక టెంప్లెట్ లాగా చేసే సినిమాల నుంచి ఇలా తీసినా ఆడుతుంది అనేది ఫస్ట్ టైం I think శివతో ప్రూవ్ అయింది.
శివతో prove అయింది.
దానికి ఇన్స్పైర్ అయ్యి చాలా మంది రావటం అనేది I feel happy about that. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంటే ఇప్పుడు I'm talking about 89 90లో శివ వస్తే అప్పుడు పూరి జగన్ నుంచి మొన్న మొన్న Sandeep Vanga also said on TV is most influenced by me అని. లేకపోతే KGF 2 director అంటే వాళ్ళు 2020స్లో అంటే నియర్లీ 30 ఇయర్స్ అయిన తర్వాత కూడా their interest in cinema shaped up from Shiva అనేది డెఫినెట్లీ I feel.
Prashanth Neel.
అంత మాత్రాన్ని నేను ఆ క్రెడిట్ తీసుకోలేను. ఎందుకు తీసుకోలేనంటే నేను కూడా అలాగే ఇంప్రెస్ అయ్యాను, ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను. అది గాడ్ ఫాదర్ అవ్వచ్చు.
ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ మీరు తెలుగు డైరెక్టర్లకి ఎవరు అవ్వలేదు గాడ్ ఫాదర్?
అంటే నాకు తెలుగు డైరెక్టర్స్లో సౌత్ డైరెక్టర్స్ అంటే తెలుగు డైరెక్టర్స్ డెఫినెట్లీ లేదు. కె బాలచందర్ గారు డెఫినెట్లీ ఇన్ఫ్లుయెన్స్. ఆయన ఎర్లీ ఫిల్మ్స్ ఇది కథ కాదు, అంతులేని కాదు. ఇన్ఫ్యాక్ట్ నేను మొన్న మొన్న ఏదో సందర్భంలో యూట్యూబ్లో ఇది కథ కాదు సినిమా చూశాను కొంతసేపు. I was surprise ఎంత అంటే taking shot composition, camera movements, editing cuts అన్నీ ఆల్మోస్ట్ అన్ని నాలా ఉన్నాయి అనుకున్నా.
take
నాలా ఉన్నాయంటే అక్కడి నుంచి నేను తీసుకున్నా. కానీ మన మనిషి సైకాలజీ ఏంటంటే ఒక పర్టికులర్ టైంలో మీరు అబ్జర్వ్ చేసుకుని మీదే అనుకుంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.